నూతన జిల్లాలు ఆవిర్భవించిన తర్వాత కొత్తగా ఏర్పడిన తూర్పుగోదావరి జిల్లాకు మొట్టమొదటి కలెక్టర్గా వచ్చిన మాధవిలత ఒక జిల్లా అడ్మినిస్ట్రేటివ్ అధికారిగా, మెజిస్ట్రేట్గా కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేశారని స్వతంత్ర జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు బర్రే ఆనంద్ కుమార్ ఆరోపించారు. జిల్లా మొత్తం అవినీతి, అక్రమాలకు తోడుగా నిలుస్తూ కొండలు, మెట్టలు, చెరువుల్లో మట్టి, ఇసుక వంటి సహజ సంపదను దోచిపెట్టడమే కాకుండా ప్రభుత్వ భూములను చాలా వరకు అన్యాక్రాంతం చేసేశారని మండిపడ్డారు. బుధవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ నూతనంగా ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు అవినీతి అధికారులపై ఫిర్యాదు చేస్తే చర్యలు తీసుకుంటామని ప్రకటించడం జరిగిందని, దాన్ని దృష్టిలో పెట్టుకుని జిల్లాలో కలెక్టర్గా పనిచేసిన మాధవిలత చేసిన అవినీతి, అక్రమాలపై ఆయనకు ఫిర్యాదు చేస్తున్నట్టు తెలిపారు. రాజానగరం మండలం శ్రీకృష్ణపట్నం గ్రామంలో సుమారు 80 ఎకరాల సీలింగ్ భూమి ఉంది.
ఒకవేళ ఇవ్వాల్సి వస్తే ఎమ్మెల్యే గారికి ఇవ్వడానికి కూడా అభ్యంతరం. అవునండి, అవునా. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ అధ్యక్షుడిని. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, గోదావరి జిల్లా తూర్పుగోదావరి జిల్లా నూతనంగా ఏర్పాటు అయిన తర్వాత మొట్టమొదటి జిల్లా కలెక్టర్గా వచ్చినటువంటి మాధవీలత గారు చేసినటువంటి అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించాలి, విచారణ కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దీనికి కారణం కూడా నిన్న మొన్న మన నూతన గవర్నమెంట్ గా ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇస్తా, అవినీతి అధికారులపై చర్యలు తీసుకుంటాం, ఫిర్యాదులు ఉంటే ఇవ్వండి అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే రోజు మేము చేస్తున్నాం. అయితే కలెక్టర్ గారు మారిపోయిన తర్వాత ఎందుకు ఇవ్వడం అని అంటే, మారిపోయిన తర్వాత కాదండి, కలెక్టర్ గారు ఇక్కడ విధుల్లో ఉన్నప్పుడే ఇదే ప్రెస్ క్లబ్ లో 2 సార్లు గతంలో ఇవ్వడం జరిగింది. ఒకసారి రాజానగరం నియోజకవర్గంలో కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. దీంట్లో ఈ రోజు మీకు ఇచ్చినటువంటి ప్రెస్ నోట్ లో ఒక 5 అంశాల గురించి ఉదాహరణ చెప్తా చేశాను. అంటే మొత్తం అంతా రాస్తే పుస్తకం అయిపోతుంది కాబట్టి అంత రాయలేక ప్రెస్ నోట్ కాబట్టి కొన్ని అంశాలను ఒక 5 అంశాలు ఉదాహరణగా చేయడం జరిగింది. దీంట్లో ఒక అంశం, రాజానగరం మండలం శ్రీకృష్ణపట్నం గ్రామంలో దాదాపు 80-90 ఎకరాల సీలింగ్ భూములు ఉన్నాయి. అవి పేదలకు పంచివ్వాలని చెప్పి సాక్షాత్తు సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, అది పేదలకు ఇవ్వాల్సిందని చెప్పి. ఆ తీర్పు ఇచ్చినటువంటి దాంట్లో ఆ భూములకు సంబంధించి అవి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఇంచుమించు 80 ఎకరాల భూములు ఒక ప్రైవేట్ వ్యక్తి చేతిలో ఉండిపోయింది. వాటిని గవర్నమెంట్ అధికారులు కేవలం బ్లాక్ లిస్ట్ లో పెట్టి, సర్వే నెంబర్లు బ్లాక్ లిస్ట్ లో పెట్టి దాని మీద లక్షల ఆదాయం రూపాయలు ప్రైవేట్ వ్యక్తులు అనుభవిస్తున్నారు. ఇది ఇలా బ్లాక్ లిస్ట్ లో పెట్టేసి వదిలేయడం కాదు, ఆ భూములు గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకొని అది పేదలు నిరుపేదలైన జీవనాధారం కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పంచిపెట్టేవాళ్ళు అని చెప్పి ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ దగ్గర నుంచి గతంలో వచ్చిన ఇవన్నీ కూడా మొత్తం తీసుకెళ్ళి ఒక పెద్ద ఫైల్ తయారు చేసి జిల్లా కలెక్టర్ గారు గ్రీవెన్స్ గా గ్రామస్తులందరితో కలిసి తీసుకెళ్ళి ఇచ్చారు. మామూలుగా గ్రీవెన్స్ మనం ఇచ్చినప్పుడు ఏం చేస్తారంటే దాన్ని ఇనిషియల్ ఏదో ఒకటి చేసి వీళ్ళు ఆన్లైన్ చేయించుకుంటే కన్సర్న్ డిపార్ట్మెంట్కి వెళ్తుందంట. కానీ వెంటనే ఈ కలెక్టర్ గారు అక్కడ ఉన్న సీసీని పిలిపించి ఈ ఫైల్ ని నా టేబుల్ మీద పెట్టండి పర్సనల్ గానే చెప్పారు. నేనేమనుకున్నానంటే చాలా స్పీడ్ గా యాక్షన్ తీసుకుంటారు, అప్పుడు కలెక్టర్ గారు కొత్తగా రాదు, ఎంత స్పీడ్ గా యాక్షన్ తీసుకుంటారని ఆనందించాం. అది ఆన్లైన్ చేయడానికి సీసీ నా దగ్గర ఉండి ఆన్లైన్ చేయడానికి పంపించండి, నాతో మనిషిని పంపిస్తే ఇంకా ఎంత శ్రద్ధ తీసుకుంటారు అనుకున్నాం. లోపలికి వెళ్ళిన తర్వాత సర్వర్ డౌన్ ఉంది, ఆన్లైన్ అవడం లేట్ అవుతుందంటే 3 సార్లు పంపించారండి సీసీ గారు లోపలికి. 3 సార్లు పంపించినా మొత్తానికి అది అవ్వలేదు. అవ్వకపోతే లాస్ట్ వెళ్ళిపోతే వెళ్ళిపోతా కూడా మళ్ళీ సీసీ ఒకసారి నా దగ్గరికి వచ్చి ఇది ఆన్లైన్ తర్వాత చేస్తారా, ముందు ఫైల్ తీసుకెళ్లి టేబుల్ మీద పెట్టండి అన్న. మేము ఆ టేబుల్ మొత్తం ఆ ఫైల్కి సంబంధించిన 80-90 ఎకరాల ఫైల్ని కలెక్టర్ గారు టేబుల్ మీద పెట్టించాం. కరెక్ట్ వారం రోజులు జరగబోయేసరికి మొత్తం బ్లాక్ లిస్ట్ లో ఉన్న సర్వే నెంబర్లన్నీ ఓపెన్ అయిపోయినాయి. అంటే అమ్ముకోవడానికి వెసులుబాటు కలిగించే విధంగా మొత్తం 80-90 ఎకరాల భూమిని కూడా క్లియరెన్స్ చేశారు. ఇదేంటిది ఎలా చేశారని చెప్పి ఇక్కడ కలెక్టర్ గారి దగ్గర కరెక్ట్ న్యాయం జరగట్లేదని సీసీఎల్ఏకి వెళ్ళి డైరెక్ట్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారికి కంప్లైంట్ పెట్టానండి. ఆయన కొంచెం సీరియస్ గా తీసుకొని మేము తీసుకొచ్చిన డాక్యుమెంట్స్ ప్రూఫ్స్ అన్నట్లు సీరియస్ గా తీసుకొని వెంటనే concern secretary, joint secretary, assistant secretary పిలిపించి దీని మీద కింద ఐటీసీఎల్ బ్లాక్ ఒకటి ఉంటుంది సీసీఎల్ఏలో, అసలు ఆన్లైన్ లో ఏముందో చూడండి అని చెప్పి పంపిస్తే కిందకి వెళ్ళి ఇంచుమించు 2 అవర్స్ వెతికారు వాళ్ళందరూ. అయితే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా తీసేశారండి. ఇదేదో తేడా జరిగింది, దీని మీద విచారణ కమిటీ దాని మీద ఎంక్వైరీ చేస్తారు, మీరు వెళ్ళండి అని చెప్పి మమ్మల్ని పంపించారు. అది వెళ్ళిపోయిన తర్వాత 2 రోజుల్లోనే అక్కడ ఎమ్మెల్యే గారు రెవెన్యూ మినిస్టర్ని, సీసీఎల్ఏ అధికారుల్ని కలవసినట్టు పేపర్లు వచ్చింది. ఆ తర్వాత యాక్షన్ తీసుకోలేదని చెప్పి మళ్ళీ ఒక నెల 2 నెలలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ జనాలందరూ తీసుకొని సీసీఎల్ఏకి వెళ్ళారు. ఎందుకంటే కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే పెద్ద ప్రయోజనం లేదు. వెళ్ళిన తర్వాత మొత్తం సర్వే నెంబర్ పేపర్లు కూడా తీసేశారు. సీసీఎల్ఏకి వెళ్ళాలని 3 సార్లు వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ సీసీఎల్ఏ నుంచి జాయింట్ సెక్రటరీ ఉన్నటువంటి తేజ్ భరత్ గారిని ఇక్కడ జాయింట్ కలెక్టర్ గాను, ఇక్కడున్న జాయింట్ కలెక్టర్ గారిని తీసుకెళ్లి సీసీఎల్ఏలో వేయడం జరిగింది. ఆ తర్వాత నుంచి ఎలాంటి చర్యలు కూడా ఆ ల్యాండ్స్ మీద తీసుకోలేదు. ఇవి క్రమక్రమంగా భూములను ముక్కలు ముక్కలు చేసి అమ్మేసుకుంటారని గ్రామస్తులు చెప్తున్నారు. మరి దాంట్లో ఎంతవరకు కరెక్టో నాకు ఇంకా తెలియదు. కానీ మొత్తానికి పేదలకు వెళ్ళాల్సిన సీలింగ్ భూములు మాత్రం మొత్తం అన్యాక్రాంతం అయినాయి అని మాత్రం స్పష్టంగా అవుతుంది. కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చిన తర్వాత మరింత స్పీడ్ గా అన్యాక్రాంతం అవడం వేగవంతం అయింది. ఇది కాకుండా కొండలు ఎక్కడైనా కొండ కనపడిందంటే ఇప్పుడు ముగ్గాల నుంచి కూనవరం కొండ ఒక పెద్ద మెట్ట ఒకటి ఉండేది. మీరు ఎప్పుడైనా అటు సైడ్ వెళ్తే చూస్తే దొరుకుతుంది. కేక్ అంతా పుట్టినరోజు కేక్ అంతా కోసుకున్న తర్వాత చివరిలో ముక్క మిగిలిపోతుంది చూసారా, అలాగే చిన్న ముక్క ఉందండి అంతే, మొత్తం కొండ కొండంతా లేసిపోయింది. మునగాల కొండ మొత్తం సగానికి పైగా లేసిపోయింది. కాటవరం కొండ 3 వంతులకు పైగా లేసిపోయింది. నల్గొండ కొండ సగానికి పైగా లేసిపోయింది. కొండలు గుట్టలు మట్టలు అన్ని తవ్వేస్తే హైకోర్టుకి వెళ్ళి నేను హైకోర్టు నుంచి స్టే తీసుకొచ్చాను. హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్స్ తెచ్చిన తర్వాత కూడా ఎక్కడ ఆగలేదు. కలెక్టర్ గారికి గ్రీవెన్స్ లో కంప్లైంట్ పెట్టాను చాలాసార్లు, అయినా చర్యలు తీసుకోలేదు. నేను పెట్టడం అలాగుంటే మన పత్రికా మీడియా రంగం వల్ల శీర్షికలు వేశారు చాలా అట్లా, కానీ ఎక్కడా కూడా ఎలాంటి భయం లేదండి. అంతకుముందు కూడా ఇలాంటి తోలకాలు జరిగి కానీ అర్ధరాత్రులు 11-12 గంటల మొదలెట్టి తెల్లవారుజామున 2-3 గంటల దాకా చేసుకుని ఆపేసేవారు. కానీ పొగలు రాత్రులు తేడా లేకుండా కొండలు గుట్టలు మెట్టలు అనేది అన్ని తగ్గకుండా పోయారు. ఇంకా చెరువుల సంగతి వస్తే ఇదిగో వీళ్ళ మామయ్య, వీళ్ళ మీ మామగారు మీ నాన్నగారు అండి చనిపోయింది. చెరువు లోపల పడిపోయి చనిపోయారు. ఎలా చనిపోయారంటే లోతు అనేది ఎలా తీయాలి, 0.6 మీటర్స్ వరకు తీయాలండి చెరువులో. అంతకు మించి ఒకవేళ అన్న తీసినట్టయితే మట్టిని బండను స్ట్రెంగ్త్ కోసం చేయించాలి. లేకపోతే బండ కనుక గండి కొట్టేస్తే మొత్తం ఊరు ఊరంతా మునిగిపోయే పరిస్థితి వస్తుంది. కానీ ఇక్కడ మీరు ఏ చెరువు అయినా చూడండి, 30 అడుగుల నుంచి 50 అడుగులు లోతుకు తక్కువ తీస్తే మనల్ని అడగాలి. ఇతర మిషన్లో లోపలికి వెళ్తుంటే మిషన్ అంతా మునిగిపోయింది చెరువు లోపల, అంత లోతు తీస్తారు. ఇప్పుడు ఏమైనా పొరపాట్లు వరదలు ఎక్కువైనాయి అంటే ఊర్లు ఊర్లు కొట్టుపోయే పరిస్థితి. దీని మీద కూడా చాలా సార్లు కంప్లైంట్ పెట్టాను, మన ప్రెస్ మీడియా వాళ్ళు ఇచ్చారు, ఎలాంటి ఇది లేదు. ఇంకొకటి, మునగాలని ఒక గ్రామంలో సోషల్ వెల్ఫేర్ కి సంబంధించిన ల్యాండ్ అంటే